Hi friends, welcome to our channel. Mahalakshmi Archana ఇద్దరు కలిసి ఒక ప్లాన్ చేస్తారు. ఎలాగైనా సరే మిథునకి గౌతమ్నిచ్చి పెళ్లి చేయాలి అని చెప్పి ముందుగా రామ్ని ప్రిపేర్ చేద్దాం, సీతని రామ్కి శాశ్వతంగా దూరం అయ్యేలాగా చేద్దాం అని చెప్పి ఒక ప్లాన్ ప్రకారం ఆలోచిస్తూ ఉంటారు. ఇక రామ్ రెడీ అయ్యి ఆఫీస్ టైంకి కిందకి వస్తాడు. ఇక మహాలక్ష్మి అడ్డుకుంటుంది. రామ్, నీతో కొంచెం మాట్లాడాలి అని చెబుతూ ఉంటుంది. ఏంటి పిన్ని, ఏమైంది, దేని గురించి అని అడుగుతూ ఉంటాడు. అసలు సీత గురించి నీ ఉద్దేశం ఏంటి అని ప్రశ్నిస్తూ ఉంటాడు. సీత గురించా? ఇప్పుడు సీత గురించి ఎందుకు పిన్ని అని రామ్ ప్రశ్నిస్తూ ఉంటాడు. తెలియాలి కదా, ఎందుకంటే నీకు సీత పైన ఇంకా నమ్మకం ఉందా, ఇంకా ప్రేమ ఉందా అని నిలదీస్తూ ఉంటుంది. నా మనసులో సీత ఎప్పుడూ ఉంటుంది. సీత ఆ తప్పు చేసింది అని అన్నాం కాబట్టి ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. లేకపోతే నాకు సీత అంటే ఎప్పటికీ ప్రేమ అలానే ఉంటుంది. సీత నిరూపించుకుంటుంది ఆ తప్పు చెయ్యలేదు అని. అప్పుడు మళ్ళీ సీత ఇంటికి వస్తుంది అని చెబుతూ ఉంటాడు. అదేంటి రామ్ అలా మాట్లాడుతున్నావు? ఇక సీతని శాశ్వతంగా దూరం చేసుకో. సీత నీకు ఎప్పటికీ నిరూపించుకోలేదు, ఎందుకంటే ఆ తప్పు చేసింది కాబట్టి. ఇక నీ జీవితం కూడా ముందుకి వెళ్ళాలి కదా, కాబట్టి ఇక నువ్వు సీతని మర్చిపో, శాశ్వతంగా దూరం చేసుకో. మిథున మీద నీ అభిప్రాయం ఏంటి అని ప్రశ్నిస్తూ ఉంటుంది. మిథున, ఇప్పుడు మిథున గురించి ఎందుకు అని అడుగుతూ ఉంటాడు. అంటే సీతలాగానే ఉంటుంది కదా మిథున అని అడుగుతూ ఉంటుంది. సీతలానే ఉన్నా మిథున మిథునే, సీత సీతనే, మిథున సీత కాలేదు, ఎప్పటికీ కాలేదు కూడా అని చెబుతూ ఉంటాడు రామ్. నువ్వు ఇంకా సీతని వదిలించేసుకొని మిథునని పెళ్లి చేసుకో అని చెప్పటంతో రామ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నావు పిన్ని అని అడుగుతూ ఉంటాడు. అవును రామ్, ఇక నుంచి నువ్వు సీతకి విడాకులు ఇచ్చేసే, సీతని వదిలేసే, మిథునని పెళ్లి చేసుకోవచ్చు కదా అని అడుగుతూ ఉంటుంది అర్చన కూడా. ఇక గిరి కూడా, అవును రామ్, సీత అస్సలు మంచిది కాదు, నువ్వు సీతని వదిలిపెట్టేసి మళ్ళీ పెళ్లి చేసుకో, నీకు కూడా ఒక జీవితం కావాలి కదా, ఇలానే ఒంటరిగా ఉండిపోతావా అని అడుగుతూ ఉంటారు ఇంట్లో అందరూ కూడా. అవును రామ్, నీకంటూ ఒక జీవితం ఉండాలి కదా, నువ్వు ఇంక నుంచి సీతని వదిలేసి చక్కగా నీకు మిథున్నిచ్చి పెళ్లి చేస్తాను, మిథునతో నీకు పెళ్ళైతే బాగుంటుంది, అచ్చు సీతలానే ఉంటుంది కదా, కాబట్టి నీకు ప్రాబ్లం ఏమీ ఉండదు అని మహా కూడా చెప్తూ ఉంటుంది. అదేంటి పిన్ని అలా మాట్లాడుతున్నావు? అసలు మిథునని నేను పెళ్లి చేసుకోవటం ఏంటి? నేను పెళ్లి చేసుకుంటానని మీతో ఎవరితో అయినా చెప్పానా నేను? నాకు అలాంటి ఉద్దేశం ఎప్పటికీ కూడా లేదు. నా మనసులో ఎప్పటికీ సీతే ఉంటుంది. ఈ రాముడికి సీతే కట్నం, సీత ఒక్కదే ఉంటుంది. ఈ మనసులో వేరొక అమ్మాయికి స్థానమే లేదు సీతకి తప్ప అని చాలా గట్టిగా చెబుతూ ఉంటాడు. అదేంటి రామ్ అలా మాట్లాడుతున్నావు? సీత అంటే ఇష్టం లేకే కదా నువ్వు ఇంట్లో నుంచి పంపించేశావు అని అడుగుతూ ఉంటారు అందరూ కూడా.
సీత నిరూపించుకుంటుంది ఆధారాలతో సహా. తను ఎప్పటికైనా ఇంటికి వస్తుంది, నేను తీసుకువస్తాను. సీత పైన నాకు నమ్మకం ఉంది. ఈ రాముడికి సీత మాత్రమే ఉంటుంది. ఇక ఎవ్వరు వేరే ఎవ్వరికి కూడా స్థానం అనేది లేదు నా జీవితంలో. నేను ఎప్పటికీ ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకోను, నాకు సీత మాత్రమే చాలు అని చెబుతూ ఉంటాడు రామ్. ఇక అందరూ ఆశ్చర్యపోతారు. ఇంకప్పుడు మహాలక్ష్మి తన ప్లాన్ని చెబుతూ ఉంటుంది. ఇక గౌతమ్కి సి మిథుననిచ్చి పెళ్లి చేయాలి, ఇక ఎలాగైనా సరే ఇంట్లో అందరినీ ఒప్పించాలి. గౌతమ్కి మిథునకి పెళ్లి చేస్తాను అంటే అప్పుడు అందరూ ఒప్పుకుంటారు. ఇక రామ్ మనసులో మిథునకి స్థానం లేదని తెలిసిపోయింది కాబట్టి ఇక మిథున గౌతమ్కి పెళ్లి చేసేయాలి, రామ్ని జనాని ఇక దానికి ఒప్పించాలి అని అడుగుదామని అనుకుంటూ ఉంటుంది. ఇక మిథున గౌతమ్ల పెళ్ళి మహాలక్ష్మి చేస్తుందా? అటు సీత ఏం నిర్ణయం తీసుకుంటుంది, ఎలా నిరూపిస్తుందో మహాలక్ష్మి నిజ స్వరూపాన్ని చూద్దాం రానున్న ఎపిసోడ్లో.